Welcome to NR properties. Present మనకు ఒక మంచి డైమెన్షన్తో ఫుల్ ఎల్ఆర్ఎస్ అలాగే G+1 permission ఉన్న ఈ ప్లాట్ అమ్ముతున్నారండి. మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది, చాలా తక్కువ రేట్కే అమ్ముతున్నారండి. ఓనర్కు డబ్బులు అవసరం ఉండి తక్కువ రేట్కే ఇస్తున్నారు. సో ఈ ప్లాట్ గురించి మేము క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. చాలా మంచి డైమెన్షన్ ఉంటుంది. నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. సో ఆల్రెడీ మనకు ఫుల్ ఎల్ఆర్ఎస్ ఉన్నది, పర్మిషన్ కూడా ఉంది కాబట్టి రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు అండి. సో మన బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి. 27 by 50 dimension, టోటల్గా 150 గజాల ప్లాట్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది. సో ఎగ్జాక్ట్గా మన ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకు 150 square yard, east facing, 27 by 50 dimension, opposite వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ప్రైస్ వచ్చేసి 32,000 గజం చెప్తున్నారండి. సో మనకు ప్రైస్ నెగోషియబుల్ అవుతుంది, చాలా బెస్ట్ ప్రైస్కే ఇస్తారు. ఉప్పల్ దగ్గరలో ఉంటుందండి. ఉప్పల్ మెట్రో స్టేషన్కు మనం ఇక్కడ నుండి ఉప్పల్కు కేవలం 8 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ రీచ్ కావచ్చు. ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 8 నిమిషాల్లో రీచ్ కావచ్చు. అలాగే మనకు దీనికి దగ్గరలో ఒక 1 కిలోమీటర్ రేడియస్లో, 1 కిలోమీటర్ రేడియస్లో మనకు schools, colleges, hospital, shopping malls, bus stop, అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఫార్మసీ కాలేజ్ ఉన్నాయి, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మనకు బస్ స్టాప్ ఉన్నది, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి. సో టోటల్గా ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇదే 10 నిమిషాల రేడియస్లో మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా రీచ్ కావచ్చు అండి కేవలం 10 నిమిషాల్లో. సో టోటల్గా ఇది వచ్చేసి 150 గజాలు, చాలా తక్కువ రేట్కే ఇస్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికైనా లేదా ఇల్లు కట్టుకోవడానికైనా చాలా బాగుంటుందండి ఈ ప్లాటు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఉప్పల్ దగ్గర ఫిర్జాదిగూడలో ఉంటుంది. ఫిర్జాదిగూడ మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే సో మా ఛానల్ ద్వారా మేము ఇప్పిస్తామండి. మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. జెన్యూన్ ప్రాపర్టీస్, క్లియర్ టైటిల్తో ఉన్నాయండి. విత్ లోన్ వచ్చే ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.